ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్కచెల్లెలు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మీరు అఖండ దీపం గురించి చాలా వీడియోలు చెప్పారు, మీరు కొత్తగా అఖండ దీపాన్ని కూడా ఇస్తామని చెప్పారు, మీరు వెబ్సైట్లో పెట్టారా అని చాలామంది అడిగారు. అలాగే అఖండ దీపాన్ని చూపించండి మాకు, మేము ఎంప్లాయ్మెంట్లో ఉన్నాము, అంటే మాకు వ్యాపారంలో ఉన్నాము, మాకు కుదరదు, ప్రతిరోజు దీపారాధన చేయడం కుదరదు. అలాంటి టైంలో మాకు ఒక దీపం పెట్టుకుంటే ఒక 15 రోజుల పాటు, నెల రోజుల పాటు ఆ దీపం వెలుగుతూ ఉండాలి, అలాంటి అవకాశాలు ఏమన్నా ఉన్నాయని చాలామంది అడిగారు. ఈరోజు మీకు నేను ఎవరైతే ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే ఎంప్లాయ్మెంట్లో ఉండి అలాగే వ్యాపారంలో ఉండి నిత్యం దీపారాధన చేయలేము అనుకునే వారికి ఈరోజు మీకు నేను ఒకటి చూపిస్తాను. ఇది అఖండ దీపం ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఎలా చేయాలి, ఎలాంటి నూనెని వాడాలి, ఇవన్నీ కూడా మీకు నేను చెప్తాను. అసలు నిజంగా మన ఇంట్లో నిత్యం దీపారాధన ఉండటం వల్ల కలిగే లాభం ఏంటో కూడా చెప్తాను మీకు. ముందుగా మీ అందరికీ కూడా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా వీడియో చూసే మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే ఏదైతే మీకు ఈ ప్రోడక్ట్ చూపించానో ఇది మన ఈకామర్స్ వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి నేను మీకు డెమో చూపిస్తాను. అసలు అఖండ దీపాన్ని ఎందుకు వెలిగించాలి? ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఏ ఇంట్లో అయితే నిత్యము దీపారాధన జరుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు స్థిరంగా ఉంటుంది. అంటే జాతకరీత్యా కుటుంబ పరంగా ఎవరికైనా సరే జాతక దోషాలు ఉన్నాయి, పితృకర్మ దోషాలు ఉన్నాయి, అలాగే శాపాలు ఉన్నాయి, ఎప్పుడూ మానసికమైన అశాంతి ఉంటుంది, ఇంటి వాస్తు బాగోలేదు, ఇలా ఎవరైతే బాధపడుతూ ఉంటారో వారి ఇంట్లో ఖచ్చితంగా అఖండ దీపాన్ని వెలిగించవచ్చు. అంటే ఇప్పుడు రాబోయే ఉగాది ఉంది, ఉగాది నుంచి మొదలు పెట్టవచ్చు. మంచి రోజులు అంటే మామూలుగా మీరు అమావాస్య, పౌర్ణమి కూడా చేయవచ్చు. అంటే లక్ష్మీదేవిని మీ ఇంటిలో ఎప్పుడు స్థిరంగా ఉంచుకోవడానికి ఈ ఉపాయం మీకు ఉపయోగపడుతుంది. అంటే మనం మామూలుగా మట్టి మూకిడిలో తెల్లటి ఒత్తి, పెద్ద ఒత్తి వేసి మామూలుగా వెలిగిస్తూ ఉంటాం, రకరకాల దీపారాధన చేస్తూ ఉంటాం. వాటికి సంబంధం లేదు. ఇదేంటంటే మన నిత్యం మన ఇంట్లో దీపం వెలిగించడానికి ఈ దీపారాధన. లాభాలు చెప్తాను, ఆశ్చర్యపోతారు. నిత్యము ఇలా దీపారాధన మన ఇంట్లో వెలుగుతూ ఉంటే ఐశ్వర్యం కలుగుతుంది. ఇంట్లో ఏదైతే దీర్ఘ అనారోగ్య సమస్యలు ఉంటాయో ఆ దీర్ఘ అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. అలాగే వ్యాపార సంస్థల్లో కానీ వ్యాపారం చేసే ప్రదేశాల్లో కూడా దీపారాధన చేయటం వల్ల మీకు వ్యాపార వృద్ధి కలుగుతుంది. ఎందుకంటే దీపం పరబ్రహ్మ స్వరూపం. మనం మామూలుగా మట్టి ముగ్గుల్లో మనం వెలిగించే దీపం కాకుండా ఇది మనకి గాజు కంటైనర్ వస్తుంది. చూపిస్తాను మీకు మొత్తం ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా చేయాలో కూడా మీకు నేను చెప్తాను. ఇది చేయటం వల్ల కుటుంబ పరంగా ఉన్న గొడవలు తగ్గుతాయి. ఇంటిలో ఏదైతే ఐశ్వర్యానికి సంబంధించిన ఇబ్బందులు అంటే ధనం కానీ, ఆరోగ్యం కానీ, కుటుంబంలో పిల్లల మాట వినకపోయినా కానీ, ఇలాంటి విషయాల్లో కూడా ఖచ్చితంగా వారు మీ మాట వింటారు. అలాగే నిత్యము ఏదో ఒక గ్రహపీడతోనో తంత్రమంత్ర ప్రయోగాలతో బాధపడుతున్నాము, ఇంట్లో ఎప్పుడు అశాంతి ఉంటుంది, ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉన్నాయి అనేవి కూడా తగ్గుతాయి ఈ అఖండ దీపం వెలిగించడం వల్ల కలిగే లాభం. అంతకుముందు కూడా నేను వీడియోల్లో చాలా వీడియోలు చెప్పాను. ఒక్క నిమిషం, బయట ఒక మైక్ రావడం జరిగింది, డిస్టర్బెన్స్ ఇవ్వడం వల్ల ఒక వీడియో పుష్ చేశాను. ఇదిగోండి, ఇది హాఫ్ లీటర్, అది ఇలా ఉంటుంది. నేను చూపిస్తాను మీకు ఓపెన్ చేసి. హాఫ్ లీటర్ ఉంటుంది, పావు లీటర్ ఉంటుంది, 1 లీటర్ ఉంటుంది. మన వెబ్సైట్లో కూడా పెట్టాను. ఎలా ఉంటుంది, ఏ విధంగా చేయాలో చూపిస్తాను. అఖండ దీపం అనేది దీంట్లో ఒక మాన్యువల్ కూడా ఉంటుంది. ఇదిగోండి, ఇలా ఉంటుంది చూడండి, ఇలా ఉంటుంది. ఇది అఖండ దీపం అంటే ఒక ఒత్తి మాత్రమే వేసి వెలిగించేది కాబట్టి మనం దీని గురించి అంటే 2 ఒత్తులు వేయాలా గురువుగారు, 3 ఒత్తులు వేయాలా గురువుగారు అని అడుగుతూ ఉంటారు. అలా ఒక ఒత్తి చాలు. దీంట్లో 2 బాక్సులు ఉంటాయి. ఇదిగోండి, ఇలా 2 బాక్సులు ఉంటాయి. ఇది బాక్స్, ఇది హాఫ్ లీటర్. అది నేను ఎలా నూనె పోయాలి, ఎలా వెలిగించాలో కూడా మీకు నేను చూపిస్తాను. ఇది ఏ రోజు చేయాలి అంటే మీరు ఏ రోజునైనా ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇంట్లో నిత్యం దీపారాధన చేయటం వల్ల, దీపం ఉండటం వల్ల ఐశ్వర్యము, అలాగే ముఖ్యంగా కుటుంబంలో గొడవలు, మనశ్శాంతి లేకుండా బాధపడుతున్న వారు ఎవరైతే ఉంటారో వారికి ఆ సమస్యల నుంచి త్వరగా బయటపడతారు. నేను చూపిస్తాను. ఇది బేస్, ఇది చూడండి ఇలా ఉంటుంది. ఓపెన్ చేసి మీకు ఎలా ఫిట్ చేయాలో కూడా చూపిస్తాను. ఈ బాక్స్ ఇది. అలాగే ఇంకొక బాక్స్లో, ఎందుకంటే కొంచెం కాస్ట్లీగా ఉంటాయి, బ్రాస్తో చేసిన ఇది దీపం. ఇది చాలామంది అడిగారు, గురువుగారు మాకు ఇంట్లో మీ ఓపిక బట్టి మీరు తీసుకోవచ్చు, చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి. పెద్దది వచ్చి ఒక్కసారి మీరు ఆయిల్ ఫిల్ చేస్తే దగ్గర దగ్గరగా మీకు 20 రోజుల నుంచి 25 రోజులు ఒత్తి చిన్నగా పెట్టుకోవాలి. ఇది కంటైనరు. అలాగే ఇది దీంట్లో గ్లాస్ ఉంది. నేను చూపిస్తాను ఎలా చేయాలనేది. ఆయిల్ కూడా ఎలా పోయాలో మీకు చూపిస్తాను. ఒత్తులు కూడా దీంట్లో శాంపిల్ ఒత్తులు ఉంటాయి. అవి కూడా మనం మామూలుగా తెల్లటి ఒత్తులు కాకుండా ఎరుపు పసుపు కలర్తో లక్ష్మీదేవికి వెలిగించే వస్తువులు మన ఒత్తులు ఉంటాయి కదా, అలా ఉంటాయి అన్నమాట. ఇది మీకు నేను చూపిస్తాను. ఇందులో ఆవు నెయ్యి ఉంటుంది. అలాగే మీరు మామూలు నూనె ఏదైనా సరే ఆవు దగ్గర నుంచి ఏ నూనె వాడుకునేవాళ్ళు మీ ఓపికను బట్టి ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇది పైన వచ్చే గ్లాసు. ఇదిగోండి, ఇది కింద బేస్ అనమాట. ఇది మీ ముందు ఓపెన్ చేస్తున్నాను. దీంతో పాటు ఇదిగోండి ఇలా ఉంది.
చూపిస్తాను మీకు నేను. ఇందులో ఈ ఒత్తులు ఇలా వస్తాయి. అలాగే ఒత్తి జరుపుకోవడానికి మనం ప్రతిరోజు ఒత్తు కాలిన తర్వాత ఆ ఒత్తి మనం జరుపుకోవడానికి కూడా దీంట్లో సెట్తో పాటు రెండు పిన్నులు కూడా ఉన్నాయి. చూపిస్తాను, కూడా చూపిస్తాను. ఇదిగోండి ఒత్తులు, ఇవి పొడుగ్గా ఉన్నాయి, ఎరుపు పసుపు దారంతో ఉన్నాయి. మనం మామూలుగా తెల్లటి ఒత్తులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒత్తిని లాక్కోవడానికి, అంటే ఆ ఒత్తి పైన మనం మామూలుగా మసి పడుతుంది కదా, ఆ మసి క్లీన్ చేసుకోవడానికి, అలాగే చేయి పెట్టకుండా ఈ ఒత్తి లాక్కోవడానికి, అలాగే మనం ఆ ఒత్తి వెలిగించడానికి చిన్న గిన్నె లాంటిది కూడా దీంట్లో ఈ కిట్తో పాటు వస్తుంది. ఇప్పుడు నేను ఈ లోపల ఎలా ఉందో చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ ఒత్తి పెట్టుకోవడం ఇప్పుడు నేను చూపిస్తాను మీకు నేను. అలాగే ఇది ఆయిల్ పోసుకునే కంటైనర్. ఎలా నేను వెలిగించి చూపిస్తాను, మీరు టెన్షన్ పడకండి. ఎందుకంటే ఏదైనా ఒక పదార్థాన్ని మనం వాడుతున్నామంటే దాని వివరణ మనం తెలుసుకోవడం మంచిది. ఇది ఎవరైతే ఎంప్లాయ్లో ఉన్నారో, అంటే ఎప్పుడు రెగ్యులర్గా మాకు కుదరదు అనుకునే వారికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. మీకు మన ఈ కామర్స్ వెబ్సైట్ లింక్ కూడా దాంట్లో పెడతాను. మీకు కావాల్సిన వారు ఎవరైనా సరే కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి మీరు ఆ డీటెయిల్స్ కూడా తీసుకోవచ్చు. మీకు లింక్ వాళ్ళు షేర్ చేస్తారు. చూడండి, ఇది కంటైనర్ అనమాట. ఇది వాల్ ఉంటుంది దీనికి. ఇప్పుడు ఇందులో ఇలా బోల్ట్ వస్తుంది. ఇక్కడ ఇది వాల్ చూడండి, ఇది కంటైనర్. ఇది హాఫ్ లీటర్ పట్టేది, లీటర్ కూడా ఉంటుంది. ఇందులో ఆవు నెయ్యి కూడా ఉంటుంది, కూడా చూపిస్తాను మీకు నేను. ఇది ఎలా ఆయిల్ పోయాలో చెప్తాను. ముందుగా మనం దీంట్లో ఒత్తిని వేద్దాం. ఇప్పుడు ఈ ఒత్తిని ఎలా వేయాలో చెప్తాను. ఇది చాలా తేలిక, ఇది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇందులో ఈ గిన్నె కనిపిస్తుంది కదా, దీనిలో ఆల్రెడీ ఇక్కడ ఒత్తి నిలబెట్టుకోవడానికి ఒక ఇది ఇచ్చారు. నేను దీంట్లో వేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇది గ్రావిటీ మీద ఆయిల్ వస్తుందన్నమాట. అంటే మనకి ఆయిల్ ఫిల్ చేసిన తర్వాత కంటైనర్లో అది ఎలాంటి ఇబ్బంది లేకుండానే ఉంటుంది. మీరు రోజు ఏంటంటే ఈ ఏదైతే ఒత్తి వేస్తామో ఆ ఒత్తిని మీరు కొబ్బరి నూనె వాడినా ఇబ్బంది లేదు, ఆవు నెయ్యి వాడినా, అంటే ఆవు నెయ్యి కూడా లూజుగా ఉండాలి, అంటే మనకి ఎక్కువగా ఉండకూడదు. ఇదిగోండి, ఒత్తిని ఇలా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పైప్ ఇక్కడ మనం మీకు ఆయిల్ కూడా పోస్తాను. నేను దీంట్లో కొబ్బరి నూనె పోస్తున్నాను. మీరు ఏ నూనె అయినా వాడుకోవచ్చు, కాకపోతే కొబ్బరి నూనె కాస్త మసి పట్టదు కాబట్టి బాగుంటుంది. ప్రతిరోజు కూడా మీరు స్నానం చేసిన తర్వాత దీనిలో ఆయిల్ నింపాల్సిన అవసరం లేదు. ఒక్కసారి నింపితే హాఫ్ లీటర్ అది మీకు 15 రోజులు వస్తుంది. ఇదిగోండి, నేను ఆయిల్ కూడా మీ ముందు నింపుతున్నాను. ఇలా మీకు డెమో చూపిస్తే నాకు సంతోషంగా ఉంటుంది, అలాగే మీకు కూడా అర్థమవుతుంది.
చూసారా, ఇది నింపాను నేను. ఇప్పుడు ఈ పైన ఉన్న ఈ వాల్ నెట్ ఉంది కదా, చూడండి, ఇది నేను దీని మీద ఫిక్స్ చేశాను. ఇప్పుడు మనకు అనుమానం ఉంటుంది, మరి దీంట్లో పెట్టినప్పుడు ఇది ఏమన్నా ఇబ్బంది ఏమన్నా ఉంటుందా అని. నేను చూపిస్తాను, అది కూడా చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి, ఇది స్టాండు. ఇప్పుడు దీన్ని ఇక్కడ బిగించుకోవాలి. చూడండి, కారట్లేదు ఆయిల్. ఈ పిన్ను ఒత్తుకున్నప్పుడు మాత్రమే ఆయిల్ కారుతుంది. చూడండి, దీన్ని మనం ఇలా బిగించుకోవడమే. దీనికి ఏం మెకానిజం ఏమి లేదు, వాషర్ ఉంటుంది మధ్యలో. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లోకి ఆయిల్ వస్తుంది. చూడండి, ఆ ఓల్లోంచి ఆయిల్ వస్తుంది. ఈ ఆయిల్ వచ్చిన తర్వాత ఇంతకుముందు చెప్పాను కదా, మనం ఒత్తి వెలిగించాలనుకుంటున్నాం. ఎలా వెలిగించాలి? ఇది లెవెల్గా పెట్టి వెలిగించుకోవాలి. ఇప్పుడు ఇందుట్లోకి గిన్నెలోకి ఆయిల్ వచ్చింది. ఇప్పుడు నేను ఇందుట్లో చిన్న స్పూన్ లాగా ఉంది, పైన ఒత్తి తడపడం కోసం, ఎందుకంటే ఒత్తి నానాలి కదా, పైదాకా వెళ్ళడం కోసం నేను దీన్ని కొంచెం దీంతో ఆయిల్ని ఈ ఒత్తి కొనని తడుపుతున్నాను. ఇదిగోండి, దీని తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను అంటే ఎలా ఏంటనేది. ఇప్పుడు దీన్ని మీకు వీడియో పుష్ చేసి కింద పెట్టి చూపిస్తాను, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం ఫిక్స్ చేయడం చూసాం కాబట్టి ఇబ్బంది లేదు. ఇందులో రబ్బర్ గ్యాస్కెట్ చూసారా, ఈ గ్యాస్కెట్ అనేది మనకి ఆయిల్ లీకేజ్ అవ్వకుండా మనకి ఇది సరిపోతుంది అనమాట. ఇదిగోండి, ఇందులో ఆయిల్ ఎంతవరకు వచ్చిందంటే ఆ ఓల్ ఉన్నంత వరకు వస్తుంది, ఇది గ్రావిటీగా ఉంటుంది అనమాట. నేను ఇది కింద పెట్టి మీకు వీడియో పుష్ చేసి చూపిస్తాను. ఇప్పుడు మీకు నేను దీంట్లో ఒత్తి వేశాను. చూడండి, ఒత్తి కనిపిస్తుంది కదా, ఈ ఒత్తి వెలిగిస్తాను. ఇది నూనె, ఎక్కడ లీకేజ్ ఉండదు అనమాట, ఇది గ్రావిటీగా వస్తుంది. ఇప్పుడు దీనికి గ్లాస్ కూడా ఉంటుంది. నేను వెలిగించిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఇందులో గొప్ప విషయం ఏంటంటే ఈ ఒత్తిని మనం వెలిగించిన తర్వాత దీనికి గ్లాస్ కూడా ఉంటుంది. ఆ గ్లాస్ పెట్టిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఈ గ్లాస్ నేను పెడుతున్నాను. చూడండి, కనిపిస్తుందా? వెలుగుతుంది చూడండి. కొంచెం ఒత్తి పెద్దగా పెట్టాను, మనం చిన్నగా కూడా పెట్టుకోవచ్చు. ఎక్కడ లీక్ అవడం కానీ ఇలాంటిది ఏమీ ఉండదు. ఇది మీకు ఈ కంటైనర్లో ఆయిల్ అనేది పూర్తిగా దీనిలోకి రాదు. ఇక్కడ గ్రావిటీ మీద ఇక్కడ స్ప్రింగ్ ఉంది కదా, ఆ స్ప్రింగ్ వల్ల గ్రావిటీ మీద దీంట్లోకి వస్తుంది. మనం ఇది అఖండ దీపం. ఈ ఒత్తిని పైప్ లోపలికి పెట్టుకోవచ్చు, లేకపోతే ఇక్కడ గిన్నెలోనే పెట్టుకోవచ్చు. మనం మామూలు ఒత్తులు కూడా మనం వేసుకోవచ్చు. ఇది ఇంట్లో మీరు ఇలాంటి వాటిల్లో గోడకు బిగించేవి ఉంటాయి. అలాగే ఆవునెత్తి కంటైనర్ ఇలా ఉంటుంది, అది కూడా చూపిస్తాను.
ఇది ఆవు నెయ్యి. ఇది ప్యూర్ బ్రాస్లో ఉంటుంది. ఇది కొంచెం కాస్ట్లీ ఉంటుంది. ఇది లీటర్ ఉంటుంది, హాఫ్ లీటర్ ఉంటుంది. కానీ ఆవు నెయ్యి కూడా లిక్విడ్ ఫామ్లో ఉండాలి. ఏంటంటే గడ్డకట్టినట్టు ఉంటే కనుక దీపం ఆ నెయ్యి అనేది ట్రావెల్ అవుతుంది కాబట్టి అందులో వెలగడం ఆగిపోతుంది. ఈ కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఇలాంటి ఏదైనా సరే, ఏదైనా మనం లూజ్గా ఉన్న ఆయిల్కి మాత్రం ఇలాంటిది వాడుకోవచ్చు. ఇది మేము చూపిస్తుంది హాఫ్ లీటరు, లీటర్ ఉంటుంది, 2 లీటర్లు కూడా ఉంటాయి. ఎక్కువ మార్కెట్లో ఇవి నడుస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇది ఒక్కసారి వెలిగించారనుకోండి కంటైనరు, ఇది వెలుగుతూ ఉన్నదాన్ని మీకు దగ్గర దగ్గరగా 12 నుంచి 15 రోజులు వస్తుంది. చిన్న ఒత్తి పెట్టుకోండి, కొంచెం ఒత్తి పెద్దగా పెట్టారనుకోండి. ఇప్పుడు ఒత్తి పెద్దగా పెట్టాను, నేను చూపిస్తాను మీకు. నేను ఇదిగోండి వెలుగుతుంది కదా, ఇది ఈ గ్లాస్ అనమాట. అంటే కొండెక్కకుండా ఉండడానికి కూడా ఉంటుంది, సేఫ్టీ కూడా ఉంటుంది. ఇది కరెక్ట్ లెవెల్లో పెట్టాలి. మన పూజా మందిరంలో ఇది ఒత్తి వెలిగే విధానం తూర్పు వైపుకి ఉండాలి. చాలామంది అడిగారు, గురువుగారు అఖండ దీపాలు పెట్టుకోకూడదట కదా అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఖచ్చితంగా ఏ ఇంటిలో అయితే దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంటిలో లక్ష్మీదేవి ఎప్పుడు స్థిరంగా ఉంటుంది. ఇప్పుడు ఇది మన రోజు ఒకవేళ అంటే మనం దీంట్లో మరి కంటిన్యూ ఒకసారి పోసాను గురువుగారు వెలుగుతూనే ఉంటుందా అంటే, పైన మనం పోసే ఆయిల్ ప్రకారం దాని మీద ఆ పైన ఒత్తి పైన అంటే ఇక్కడ వెలుగుతున్న మసి వస్తుంది కదా, దానిని మీరు దీనితో ఒత్తిని కొంచెం లాక్కోవచ్చు. అలా రోజు చెక్ చేసి మీకు 24 గంటలు స్నానం చేసిన తర్వాత దీంట్లో నూనె పోయాల్సిన అవసరం లేదు. ఆ ఒత్తిని కొద్దిగా లాక్కుంటే చాలు. ఖచ్చితంగా మీకు ఇది హాఫ్ లీటర్ వచ్చేసి 15 రోజుల వరకు, 12 నుంచి 15 రోజుల వరకు వెలుగుతుంది అనమాట. చిన్న ఒత్తి పెట్టుకుంటే తెల్ల ఒత్తి పెట్టుకోవచ్చు. కంపెనీ నుంచి వచ్చేదైతే మాత్రం ఎర్రటి ఒత్తు పసుపు దారంతో కలిపి ఉంటుంది. అది లక్ష్మీదేవికి మనం చాలా ఉపాయాలు పడుతూ ఉంటాం. ఇది రెగ్యులర్గా మన ఇంట్లో వెలిగించవచ్చు. అలాగే గోడకు ఫిట్ చేసుకునే కూడా ఉంటాయి, వాటిని కూడా మనం తీసుకోవచ్చు. ఏ ఇంటిలో అయితే అఖండం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా లేమి అనేది రాదు. మనం సాధనాపరంగా కూడా సాధన చేసేవారు ఎవరైనా సరే ఇలా అఖండ దీపాన్ని పెట్టుకుని కూడా చేయవచ్చు. రెండవది, ఇలాంటివి పెట్టుకోవచ్చా అంటే నూనె ఎలా తిరగబోసి ఉంది అసలు దీనికి సంబంధం లేదు. మనం ఒక డబ్బాలో నూనె ఎలా పెట్టుకుంటామో అలాగే ఈ కంటైనర్లో నూనె పెట్టుకుంటాము. ఆ నూనె అనేది ఈ పైప్ లైన్ ద్వారా, ఇది ఏదైతే గ్రావిటీ ఫోర్స్ ద్వారా దీంట్లోకి వస్తుంది, ఇది దాటి వెళ్ళిపోదనమాట. కాబట్టి మనం నిర్భయంగా ఇంట్లో పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకి అనుమానాలు ఉంటాయి. ఇక్కడ కంపెనీ తరపు నుంచి ఇచ్చిన ఇది కూడా చూడండి, చేయి కూడా పెట్టవలసిన అవసరం లేదు. గ్లాస్ తీసి దాన్ని కొంచెం ఒత్తిడి పైకి లాక్కోవడం, ఆ మసిని తొలగించుకోవడానికి చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే నేను ఇలాంటివి మీకు రికమెండ్ చేయడానికి గల కారణం ఏంటంటే, సహజంగా మనం ఇంట్లో మట్టి మూకుడుతో ఒక దీపారాధన అఖండ దీపం పెట్టామనుకోండి, ఒక పెద్ద ముక్కడి, ఈ సైజు ఉన్న ముక్కడి, నెలకి దగ్గర దగ్గరగా మనకి అయ్యే నూనె ఖర్చు 15 లీటర్లు పడుతుంది. అలాగే ఒత్తులు కూడా దగ్గర దగ్గరగా మనం 3 రోజులకు ఒక ఒత్తిని మార్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇదనుకోండి, ఒత్తి మార్చుకోవాల్సిన అవసరం లేదు, ఒత్తి లాక్కుంటూ ఉంటే సరిపోతుంది. అలాగే మనం ఒకవేళ ఒత్తి మార్చాలనుకున్నాం అనుకోండి, మనం ఒక వేరే చిన్న ప్రమిదిలో దీపం వెలిగించి పక్కన పెట్టి దీంట్లో ఉన్న ఒత్తి తీసి కొత్త ఒత్తి వేసుకోవచ్చు. మళ్ళీ ఆ ప్రమిదితో మీరు దీన్ని వెలిగించవచ్చు. చిన్న ఒత్తి పెట్టుకుంటే చాలా రోజులు వస్తుంది. అలాగే ఏంటంటే నూనె ఆదా అవుతుంది, మసి పట్టడం కూడా చాలా తక్కువ ఉంటుంది. నువ్వుల నూనె వాడటం వల్ల మసి వస్తుంది, ఆవ నూనె వాడటం వల్ల మసి వస్తుంది, ఆముదం వాడటం వల్ల మసి వస్తుంది, కొబ్బరి నూనె వాడటం వల్ల రాదు. అలాగే పొద్దుతిరుగుడు నూనె కూడా లక్ష్మీప్రదం కాబట్టి వాడవచ్చు, ఆవు నూనె కూడా వాడవచ్చు. అది కూడా లూజుగా ఉంటే, గట్టిగా ఉండి ముద్ర ముద్రగా ఉంటే మాత్రం ఆవు నెయ్యి నడవదు కాబట్టి లూజుగా ఉండే ఆవు నెయ్యిని కూడా, మామూలు నెయ్యి కూడా దీపారాధనకి వాడవచ్చు. అఖండ దీపం అనేది ఐశ్వర్యానికి ప్రతీక. నేను మన స్టోర్లో ఉన్న మెటీరియల్ కానీ మిగతావి కూడా మీకు రెగ్యులర్గా చెప్తూ ఉంటాను. ఈ అఖండ దీపం గురించి ఈరోజు మీకు చెప్పడానికి గల కారణం కూడా చాలామంది అడిగారు. ఇవి పోయినసారి ఇంద్రజాల పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా పెట్టడం జరిగింది. రవి పుష్యమి నక్షత్రం నాడు తీసుకొచ్చి చాలా అరుదుగా దొరుకుతాయి. దగ్గర దగ్గరగా 20 రోజుల నుంచి ఫ్రేమ్ వర్క్ జరుగుతూనే ఉంది. చాలా వరకు ఆర్డర్ అవ్వడం జరిగింది. కొంచెం డిలే అవుతున్నాయి, ఖచ్చితంగా అందరికీ కూడా డెలివరీ అవుతాయి. అలాగే రుద్రాక్షలు కూడా ఈసారి మీకు నేను అంతకుముందు వీడియోలో కూడా మన చెట్టుకు వచ్చిన రుద్రాక్ష ఏకముఖి చూపించాను. అత్యంత అద్భుతమైన శక్తి కలిగిన ఏకముఖి మరొకసారి మీకు చూపిస్తాను. ఇదిగోండి ఏకముఖి చూడండి, ఒక ముఖం కనిపిస్తుంది కదా. ఇది నేను మెల్లగా తిప్పుతాను. ఇది ఒకటే ముఖం, ఒకటే లైను. చూడండి, ఇక్కడ అమ్మవారి స్వరూపము గణపతి స్వరూపం కనిపిస్తుంది, ఇక్కడ ముఖం లేదు. చాలా అరుదుగా ఇవి బాదం కాయ టైప్ కాదు, రుద్రాక్ష నేపాల్లో అది కూడా చాలా అరుదుగా దొరుకుతాయి. మన చెట్టుకి ఆ ఈశ్వరుడు యొక్క అనుజ్ఞ వల్ల, అమ్మవారి యొక్క అనుజ్ఞ వల్ల మన చెట్టుకి కూడా ఇవి ఏకముఖులు రావడం జరిగింది. ఇది చాలా అరుదుగా ఉంటుంది. చూడండి, గణపతి స్వరూపము, అమ్మవారి స్వరూపము, ఓం కూడా దీని మీద రావడం జరిగింది. ఇక్కడ ఓం చూడండి, ఇది ఒకటే ముఖం చూడండి, పైన అక్కడ వరకు చాగిపోయింది, కింద ఇక్కడ వరకు చాగిపోయింది. చాలా అరుదుగా దొరుకుతుంది. ఏకముఖి కంటికి కనిపించడమే చాలా గొప్ప విషయంగా శాస్త్రం చెప్తుంది. ఎందుకంటే మిత్రులారా, నేను మీకు ఏ వస్తువు చెప్పినా ప్రయోగపూర్వకంగా దాన్ని సాధన చేసిన తర్వాత మాత్రమే చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. జీవితాలు మారాలనుకున్నప్పుడు మనం భగవంతుని పట్టుకోవడం అలవాటు చేసుకోవాలి. పదార్థం ద్వారా చేసే క్రియ కానీ, లేదా మంత్రం ద్వారా చేసే క్రియ కానీ నమ్మి విశ్వాసం చేయాలి. నమ్మకం లేని వారు పొరపాటున ప్రయత్నం చేయకండి. నేను పదే పదే వీడియోలో చెప్తూ ఉంటాను. అలాగే ఈ అఖండ దీపం కూడా మనకి అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదించే దీపం ఈ దీపం. ఎందుకంటే నిత్యం మన ఇంట్లో వెలుగుతుంది. మనం రోజు పెద్ద దీపం పెట్టామనుకోండి, నూనె చాలా ఎక్కువ వాడుతూ ఉంటాం. ఎంతగా వాడుతూ ఉంటాం మనం? ఒక హాఫ్ లీటర్ మనకంటే లీటర్ ఆయిల్ తీసుకుంటే నెల రోజులు వచ్చిందనుకోండి, ఒరిజినల్ గానా నుంచి తీసిన 450 రూపాయలు ఎంత ఉంటుంది. అలాగే ఒత్తి మార్చుకోవడానికి 10 ఒత్తులు అనుకోండి, 15 50 రూపాయలు అనుకోండి, అంటే 450 500 రూపాయలతో మన నెల మొత్తం కూడా అఖండ దీపాన్ని వెలిగించవచ్చు. మామూలు ప్రమిదతో చేసే వెలుగు దీపం ఏదైతే ఉంటుందో దానికి అయ్యే ఖర్చు ప్రమిద కాస్ట్ ఒక 70 రూపాయలు ఉంటుంది, ఒత్తి కాస్ట్ ఒక 5 రూపాయలు ఉంటుంది. నూనె మాత్రం ఖచ్చితంగా మనం ఒక 10 లీటర్లు పోయాల్సి వస్తుంది. 10 లీటర్లు అంటే దగ్గర దగ్గరగా 4000 రూపాయలు. దీని కాస్ట్ 4000 ఉందనుకోండి, ఒక్క నెలలోనే మనం పొందగలుగుతాం. ఒత్తిని మాత్రం అప్పుడప్పుడు మార్చుకుంటూ ఉండాలి. ఇది మీకోసం. ఎందుకంటే ఇవి చాలామంది అంటారు, ఎంత చాలామంది తీసుకుంటారా గురువు గారు అంటూ ఉంటారు. ఇవి 500 ఆర్డర్లు ఉన్నాయి. ఎందుకంటే మామూలుగా నేను నన్ను కన్సల్ట్ చేయడానికి వచ్చే కస్టమర్స్ చెప్తూ ఉంటాను. ఇది వీడియో చేద్దామా వద్దని కూడా సంశయించాను. ఎందుకంటే మన వెబ్సైట్లో పెట్టుకుంటున్నాం కాబట్టి చెప్తున్నాను. మన వెబ్సైట్లో పెట్టిన వస్తువుల గురించి నేను ఇంతవరకు వీడియో చేయలేదు. చెప్తాను చెప్తాను అంటున్నాను. ఇక నుంచి కనిపిస్తూ మీకు ఒక్కొక్క వస్తువు చూపిస్తూ ముందు ముందు వీడియోలు చేస్తాను. లెంతీ వీడియోలు ఉండొచ్చు, షార్ట్ వీడియోలు కూడా చేస్తూ ఉంటాను. పాత వీడియోలు కూడా కొత్తగా సబ్స్క్రైబ్ అయిన వారికి లోపలికి వెళ్ళడం కుదరదు కాబట్టి అవి కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంతగా ఆదరిస్తున్నందుకు. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా మన వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను, ట్విట్టర్ లింక్ ఇవన్నీ ఉన్నాయి. దాంట్లో కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఇక రాబోయే రోజుల్లో మీకు కనిపిస్తూ వీడియోలు చేస్తూ ఉంటాను. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. స్వస్తి.